లోకాసువార్త ఐదో అధ్యాయము ఒకటి నుండి ముప్పై తొమ్మిది వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరముననున్న రెండు దోనెలను చూచెను జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి ఆయన ఆ దోనెలలో సీమోనుదైన యొక్క దోనె ఎక్కిదరి నుండి కొంచెము త్రోయమని అతని నడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహములకు బోధించుచుండెను ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దొనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా సీమోను ఏలినవాడా రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు అయినను నీ మాట చొప్పున వలలు వేలుతునని ఆయనతో చెప్పెను వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దొనెలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి సీమోను పేతురు చూచి ఏసు మోకాళ్ల ఎదుట సాగిలపడి ప్రభువా నన్ను విడిచి పొమ్ము నేను పాపాత్ముడనని చెప్పెను ఏలైనుగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరును విస్మయమొందిరి అలాగున సీమోనుతో కూడ పాలివారైన జబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయమొందిరి అందుకు ఏసుభయపడకుము ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవయిందువని సీమోనుతో చెప్పెను వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన యొక్క పట్టణంలో నున్నప్పుడు ఇదిగో కుష్ట రోగముతో నిండిన యొక్క మనుష్యుడుండెను వాడు యేసును చూచి సాగిలపడి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకునెను అప్పుడాయన చేయి చాపి వాని ముట్టినాకిష్టమే నీవు కమ్మని అనగానే కుష్ట్రోగము వానిని విడిచెను అప్పుడాయన నీవు ఎవనితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనుపరచుకుని నీవు శుద్ధురవైనందుకు మోషే నియమించినట్టు కానుకలను సమర్పించుమని ఆజ్ఞాపించను అయితే ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించను బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకునుటకును కూడివచ్చుచుండెను ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను ఒకనాడాయన బోధించుచుండగా గలిలయ యోదయ దేశముల ప్రతి నుండి ఎరూశలేము నుండి వచ్చిన పరిశలుయులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు సత్తి ఆయనకుండెను ఇదిగో కొందరు మనుష్యులు పక్షవాయువు గల యొక్క మనుష్యని మంచము మీద మోసికొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరిగాని జనులు గొంపు కూడి నందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను గనుక ఇంటిమీది కెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా ఏసు ఎదుటవారి మధ్యను వానిని దించిరి ఆయన వారి విశ్వాసము చూచి మనుష్యుడా మీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా శాస్త్రులను పరిశీలను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు దేవుడొక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమింపగలడని ఆలోచించు యేసు వారి ఆలోచన లరిగి మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు మీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా నీవు లేచి నడువమని చెప్పుట సులభమా అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలిసి కొనవలను అని వారితో చెప్పి పక్షవాయువు గలవాని చూచి నీవు లేచి నీ మంచమెత్తికొని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నానెను వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను ఉన్న మంచము ఎత్తికుని దేవుని మహిమపరచుచు తన ఇంటికి వెళ్ళెను అందరును విస్మయముంది నేడు గొప్ప వింతలు చూచితిమని దేవుని మహిమపరచుచు భయముతో నిండుకునిరి అటుపిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకకు మెట్టునద్ద కూర్చుండియుడుట చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి సుంకరులతోను పాపులతోనూ మీరేల తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సనిగిరి అందుకు ఏసు రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు ముప్పై రెండు మారుమనస్సు పొందుటకై నేను పాపులను పిలువవచ్చు తిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను వారాయనను చూచి యోహాను శిష్యులు తరచుగా ఉపవాస ప్రార్థనలు చేయుదురు అలాగే పరిసరయుల శిష్యులను చేయుదురు గాని మీ శిష్యులు తిని త్రాగుచున్నారే అని చెప్పిరి అందుకు యేసు పెండ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలము పెండ్లి ఇంటి వారి చేత మీరు ఉపవాసము చేయింపగలరా పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును ఆ దినములలో వారు ఉపవాసము చేతురని వారితో చెప్పెను ఆయన వారితో ఒక ఉపమానము చెప్పెను ఎట్లన గాయబడును పాతబట్టకు క్రొత్తగుడ్డ మాసిక వేయడు వేసిన ఎడల క్రొత్తది దానిని చింపివేయును క్రొత్త దానిలో నుండి తీసిన ముక్క పాతదానితో కలియదు ఎవడును పాత తిత్తులలో ద్రాక్షారసము పోసిన ఎడల తిత్తులను పిగుల్చును రసము కారిపోవును తిత్తులను పాడగును అయితే ద్రాక్షారసము కొత్త తిత్తులలో పోయవలను పాత ద్రాక్షారసము త్రాగి వెంటనే దానిని కోరువాడవడును లేడు పాతదే మంచిదనునని చెప్పెను